హాయ్, హలో, నమస్తే. నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే మొబైల్ నెంబర్లు, అలాగే న్యూమరాలజీ పరంగా names కోసం వీటి కోసం తెలుసుకుంటున్నాం కాబట్టి ఇవి ప్రతి ఒక్కరు ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. అలాగే ఆ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ కొడతారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ లైక్ అనేది మీరు చూడటం జరుగుతుంది, మీ లైక్ వలన ఇంకో వ్యక్తి చూడటం కూడా జరుగుతుంది కాబట్టి లైక్ కంపల్సరీగా లైక్ కొడతారని కోరుకుంటున్నాను. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే అలాగే మీరు ప్రతి ఒక్కటి మీ మొబైల్ మీరు ఎలా తీసుకోవాలి ఏంటి అనేది తెలుస్తుంది, జోడీలు ఎలా ఉండాలి ఏంటి అనేవి తెలుస్తు తెలుస్తుంటాయి. అలాగే జోడీలు ఏ విధంగా చూడాలి ఏంటి అనేది వీడియోస్ పెట్టడం జరిగింది. జోడీల కోసం కూడా చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. ఇవన్నీ మీకు తెలుస్తాయి కాబట్టి కంపల్సరీగా కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనము ఈరోజు తెలుసుకోబోతున్న జోడీ ఏంటంటే ఇరవై మూడు కానీ ముప్పై రెండు కానీ ఇటువంటి జోడీసు ఎవరి మొబైల్లో ఉంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది చూద్దాం అనమాట. ఇరవై మూడు కానీ ముప్పై రెండు కానీ అనమాట, అంటే చంద్రుడు గురువు అనమాట ఈ కలయిక. అయితే ఇది మధ్యలో ఎక్కడున్నా సరే, అంటే ఇది జోడి పక్క పక్కన ఉండేటప్పుడు ఏంటంటే ఇది చాలా వరకు పాజిటివ్ రిజల్టే ఇవ్వడం అనేది జరుగుతుంది అని చెప్పొచ్చు అనమాట. ఇది అంటే చంద్రుడు గురువు కలయికలో ఈ జోడి రావడం జరుగు ఈ జోడి ఉండడం జరుగుతుంది కాబట్టి. అయితే ఇది ఏంటంటే వీళ్ళు ఈ ఈ జోడి ఉంటే ఏంటంటే వీళ్ళు శత్రువుల పైన విజయాలు సాధించడం గట్రా ఇటువంటివి జరుగుతాయని చెప్పొచ్చు అనమాట. అంటే ఎత్తులోకి ఎత్తులకి పై ఎత్తులు వేయడం వేయడం ఇటువంటి వాటిలో వీళ్ళు మంచి నైపుణ్యత కలిగి ఉండడం గట్రా జరుగుతుంటుంది అనమాట. వాళ్ళు అంటే వాళ్ళు ఏ ఎటువంటి ప్రయత్నాలు చేసినా వాటికి మించి వీళ్ళు ప్రయత్నాలు చేసి వాళ్ళ మీద వీళ్ళు విజయాలు సాధించడము ఇటువంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయన్నమాట, ఇటువంటి జోడి ఉన్న వాళ్ళు ఏ ఒక్కరైనా సరే. కాబట్టి ఇది ప్రతి ఒక్కరు కూడా ఇది చాలా వరకు మంచి రిజల్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది కాబట్టి ఇది ఏ ఒక్కరికి ఏ ఒక్కరి మొబైల్లో ఈ జోడి ఉన్నా సరే చాలా మంచిదే అని చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఇటువంటి జోడీసు పెట్టుకోవడం చాలా వరకు మంచిది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.